కునికిన నక్క మీద తాటిపండు పడడం అంటే కొంతమందికి తెలియదు. ఎందుకంటే అది పూర్వము మాలాంటి పెద్దోళ్ళకే తెలుస్తుంది తప్ప ఈ సామెత అంటే దీనికి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సామెతకి అర్థం ఏంటంటే, ఒక నక్క దానికి ఒక జబ్బు వచ్చింది, అంటే కునుకు జబ్బు వచ్చింది. అది హాస్పిటల్కి వెళ్ళింది. పేద పేదది కాబట్టి హాస్పిటల్కి వెళ్ళింది. హాస్పిటల్కి వెళ్ళి ఆలోచించింది. ఎక్కడికి వెళ్ళింది? గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఆలోచించింది. ఇక్కడ ఏమీ ఎక్విప్మెంట్ ఉండ ఉండవు, తర్వాత డాక్టర్లు కూడా ఉండరు, వాళ్ళు ఎక్కడో ప్రైవేట్లో ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటారు, ఇక్కడ మాత్రం ఉండరని ఆ నక్కకి తెలిసిపోయింది. తెలిసిపోయి నర్సులే కదా ఉంటారు, సరైన ఎక్విప్మెంట్ ఉండదు, ఏమి ఉండదు, ఇంకా ఎందుకనేసి అది రిటర్న్ అయిపోయింది, వెనక్కి వచ్చేసింది. ఇటు ప్రైవేట్ జాబ్ ప్రైవేటు హాస్పిటల్కి వెళ్ళలేక, ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే లక్షలు లక్షలు ఉండాలి. తర్వాత ప్రైవేట్ హాస్పిటల్లో ఎప్పుడు మత్తు ఇంజక్షన్ వేసి ఏ కిడ్నీ కిడ్నీలు తీసేస్తారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు, ఏ పార్ట్ తీసేస్తారో తెలియదు అనేది అది ఆలోచించుకుంది. ఆలోచించుకునేది వెళ్ళి తాటి చెట్టు కింద రెస్ట్ తీసుకున్నది అనమాట. తాటి చెట్టు కింద ఎండకి భరించలేక తాటి చెట్టు కింద ఉంది. అప్పుడు ఏమైంది, దాని మీద తాటిపండు పడింది. అంటే దీనికే అంటారు అనమాట. పాపము ఈ రకంగా అది బాధపడి గవర్నమెంట్ హాస్పిటల్కి ఫ్రీగా అవుతుంది కదా అనేసి వెళ్ళి ఆలోచించి వెనక్కి వచ్చేసి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళలేక, ఎందుకంటే అంత డబ్బు కట్టలేక, తర్వాత ఏ పార్ట్లు తీసేస్తారో దానికి డౌట్ వచ్చి అలాగా చెట్టు కిందకి వెళ్ళినప్పుడు తాటిపండు పడింది. అంటే దీన్ని అంటారు తాటి అంటే కునికిన నక్క మీద తాటిపండు, దీనికి అర్థం అనమాట. అలాగే సేమ్ ఇప్పుడు రైతులు కూడా ఇదే ఫేస్ చేస్తున్నాం. ఏంటంటే గవర్నమెంట్ ఏ సప్లై చేయలేకపోతుంది. ఎరువులు అయితేనేమి, తర్వాత పురుగు మందులు అయితేనేమి, తర్వాత కలుపు మందులు అయితేనేమి ఏం చేయలేదు. పోనీ గవర్నమెంట్ సప్లై చేస్తే సబ్సిడీలు తక్కువకు వస్తాయి అనేసి రైతులు అనుకుంటారు. ఇటు ఇది లేదు, ఈ ప్రైవేట్ షాపుల్లో కొనుక్కుంటారు. మరి ఎందుకు, మరి బతకాలి కదా, మేము ధాన్యం పండించాలి కదా, మాకు ఇంక వేరే ఇది లేదు కదా, సో సోర్స్ ఏది లేదు, ఇదే వ్యవసాయం మీద బతుకుతాం కాబట్టి ప్రైవేట్లో కొంటున్నాం. ప్రైవేట్లో కొంటే అవి ఎక్కడ పని చేస్తున్నాయి, పని చేయట్లేదు. ప్రతి ఊర్లో షాపులు ఉన్నాయి, అది కంట్రోల్ చేయట్లేదు. అంటే అది ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆ మందులు తెలియదు. తర్వాత ఎంఆర్పి రేటు కంటే అది తక్కువకే ఇస్తున్నారో తెలియదు, ఎక్కువకే ఇస్తున్నారు. బిల్స్ ఉంటే కదా, బిల్స్ ఇస్తే కదా మరి తెలుస్తుంది ఏ కంపెనీది. సరే ఒక కంప్లైంట్ ఇద్దాం, ఈ మందు పని చేయలేదు ఒక కంప్లైంట్ ఇద్దామంటే బిల్లు మీద ఆ పేరు ఉంటే కదా, ఆ మందు పేరు ఉంటే కదా కంప్లైంట్ చేద్దాం. ఇవి ఇవన్నీ జరుగుతుంటే మరి అధికారులు ఏం చేస్తున్నారో తెలియదు, ఎందుకు చెక్ చేయడం తెలియదు, అసలు ఏమవుతుందో తెలియదు. దీన్నే అంటారనమాట కునికిన నక్క మీద తాటిపండు పడ్డం అంటే ఈ సామెతకి అర్థం ఇదే అనమాట. అర్థమైంది కదా.